నా లోపల ఈశ్వరుడు ఉన్నాడు, ఆయన అనుభవంలోకి రాకుండా ఏది నాకు అడ్డొస్తున్నాయి. కొంతమంది అనుకుంటారు ఇళ్ళకాడ కూర్చుని మేము చాలా మంచివాళ్ళం. మీరు నిజంగా మంచివాడైతే మరి మీకు ఆత్మజ్ఞానం ఎందుకు కలగలేదు? ఇళ్ళకాడ కూర్చుని నాలుగు గోడల మధ్యన కూర్చుని మేము చాలా మంచివాళ్ళం, మేము చాలా మంచివాళ్ళం అని మీరు అనుకుంటున్నారు. నిజం అనుకోండి, మీరు నిజంగా మంచివాడైతే మీకు ఆత్మజ్ఞానం కలగాలి కదా, మరి ఎందుకు కలగలేదు? మీరు చెప్పిన మాటలే కరెక్ట్ అనుకుందాం. మీకు ఆత్మజ్ఞానం చిన్న మాట పడలేరు, మీకు ఆత్మజ్ఞానం ఏంటి? చిన్న మాట మీ అమ్మగారు ఏదైనా చిన్న మాట ఉన్నా మీరు పడలేరు, ఇంకా మీకు ఆత్మజ్ఞానం ఎలాగ వస్తుంది? భగవాన్ అన్నారు చోట, అసలు మీరు నిజంగా పవిత్రులైతే లోకంలో మీకు అపవిత్రత కనపడదు. మీ లోపల అపవిత్రత ఉంది కాబట్టి లోకంలో అపవిత్రత కనిపిస్తుంది. మీరు నిజంగా పవిత్రులైతే లోకంలో మీకు అసలు అపవిత్రత కనపడే కనపడదు. మీ లోపల బయట కనిపిస్తుంది, బయట అసలు ఏమీ లేదు, లోపల బయట కనిపిస్తుంది. ధర్మరాజుకి సృష్టిలో ఎవడు చెడ్డవాడు కనపడలేదట, దుర్యోధనుడికి సృష్టిలో ఎవడు మంచివాడు కనపడలేదట. ఏం చేయకూడదు, లోపల ఉన్నదే బయట కనిపిస్తుంది, లోపల లేని బయట ఏమి ఉండదు. అది బయట ఏమి లేదు, ఉడికి మీకు ఉన్నట్టు.